ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. sri lalitha sahasranama స్తోత్రంలోని 991వ నామం షడద్వాతీత రూపిణి. మంత్రస్వరూపంలో శ్రీ షడద్వాతీత రూపిణ్యై నమః. ఈ నామానికి అర్థాన్ని తెలుసుకునే ముందు మనం కొన్ని విషయాల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ విశ్వమంతా నామము మరియు రూపములతో వ్యాపించి ఉన్నది. రూపము అంటే మన అనుభవంలోనికి, అంటే చూడడం ద్వారా కానీ వినడం ద్వారా కానీ మనం అనుభవానికి తెచ్చుకోవడం. మనం చూసే ఈ ప్రపంచాన్ని మనం అనుభవంలోనికి తెచ్చుకోవడానికి నామం అవసరమవుతుంది. ఈ నామాన్ని మనం వాక్కు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ ప్రపంచమంతా నామం మరియు రూపములతో వ్యాపించి ఉంది. ఈ వాక్కు రూపమైన జగత్తులో వర్ణములు, పదములు, మంత్రములు ఉంటాయి. ఈ మంత్రములనే వాక్యములు అని కూడా అంటారు. రూపమయమైన జగత్తు కళాతత్వ మరియు భవనములుగా ఉంటుంది. ఈ వాక్కు రూపమైన జగత్తు మరియు రూపమయమైన జగత్తు అన్నీ కూడా sri lalitha పరమేశ్వరి యొక్క అనుగ్రహమని, వీటిలో sri lalitha పరమేశ్వరి వ్యాపించి ఉందని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఇక మరో అర్థంలో చెప్పుకుంటే ఈ వాక్కు రూపమైన జగత్తు, రూపమయమైన జగత్తు ఈ రెండింటికి అతీతంగా వ్యాపించి ఉన్న పరబ్రహ్మము కూడా sri lalitha పరమేశ్వరి అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఈ జగత్తునకు అతీతమైన పరమేశ్వరుని మనం తెలుసుకోవాలంటే ఈ జగత్తునే ఒక సాధనంగా మనం ఉపయోగించుకోవలసి ఉంటుంది. ఈ జగత్తులోని వాక్కు మరియు రూపముల ద్వారానే, అంటే మంత్రము మరియు శ్రీచక్రము వంటి యంత్రముల ద్వారానే అమ్మవారిని మనం తెలుసుకోగలం. ఈ జగత్తు యొక్క సహాయంతోనే ఈ జగత్తు స్వరూపంగా ఉన్న తల్లిని, ఈ జగత్తుకు అతీతంగా ఉన్న తల్లిని కూడా మనం తెలుసుకోగలం అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఇక క్లుప్తంగా చెప్పుకుంటే వర్ణ, పద, మంత్ర, కళాతత్వ, భువన అనే 6 అధ్వములను షడధ్వములు అంటారు. ఈ షడధ్వముల రూపంలో ఉన్న తల్లి, ఈ షడధ్వములకు అతీతంగా ఉన్న తల్లి sri lalitha పరమేశ్వరి అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఇక్కడ అధ్వములు అంటే మార్గములు అనే అర్థం ఉంది. అంటే ఈ 6 మార్గముల ద్వారా తెలియబడే తల్లి, ఈ 6 మార్గములకు అతీతమైన తల్లి sri lalitha పరమేశ్వరి అని మనం ఈ నామం ద్వారా తెలుసుకోవచ్చు. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం.
శ్రీమాత్రే నమః.